YS Jagan TV న్యూస్ కి స్వాగతం. జిల్లాలో ఇటీవల ఏటీఎం కేంద్రాలలో దొంగతనాలకు పాల్పడిన అంతర్రాష్ట్ర హర్యానా దొంగల ముఠా పట్టివేత. ఐదుగురు హర్యానా ముఠా సభ్యులను సంయుక్తంగా అరెస్ట్ చేసి అనంతపురం సిసిఎస్ అండ్ నాలుగవ పోలీసులు నాలుగవ పట్టణ పోలీసులు ఒక లారీ, చోరీలకు ఉపయోగించేటటువంటి గ్యాస్ సిలిండరు, గ్యాస్ కట్టరు, ఐదు సెల్ ఫోన్లు, రెండు లక్షల మూడు ఇనుప రాడ్లు, ఒక బాపు కారం పొడి ప్యాకెట్ ని, శానిటైజర్ స్ప్రే బాటిల్ ను పెయింట్ స్ప్రేలో స్వాధీనం చేసుకున్నారు. నాలుగు ఏటీఎం కేంద్రాలలో చోరీలు ఛేదింపు. ఇవే కాకుండా తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాలలో కూడా పలు ఏటీఎంలలో చోరీలకు పాల్పడిన వైనం పరారీలో ఉన్న ముఠా సభ్యులకు కోసం పోలీసు బృందాలు గాలింపు చర్యలు చేపట్టారు. ముఠా సభ్యులు అరెస్టు వివరాలు: ఒకరు రాబిన్, సలీం, హుక్మా ఖాన్, మజీద్, షాకీర్ వీరందరూ కూడా అలీమియా గ్రామం, సుహాజిల్లా, హర్యానా రాష్ట్రానికి చెందినవారు. హర్యానా దొంగల ముఠా ఎక్కువగా ఎస్బీఐ ఏటీఎంలో టార్గెట్ గా చేసుకుని దొంగతనాలకు పాల్పడుతున్నారు. ఎస్బీఐ బ్యాంకుకు ఖాతాదారులు అధికంగా ఉండటం వల్ల లావాదేవీలు కూడా అదే స్థాయిలో నిర్వహిస్తూ ఉండటం వల్ల ఏటీఎం మిషన్లలోని నగదు నిల్వ కూడా అదే స్థాయిలో ఉంచుతారని మరియు సెక్యూరిటీ గార్డులు ఉండరని ఎస్బీఐ ఏటీఎం కేంద్రాలను ఎంచుకుంటారు. ఈ ముఠా మొత్తం ఒకే సామాజిక వర్గానికి చెందినవారు, పైగా స్నేహితులు కూడా, కొందరు పాత నేరస్తులు కూడా ఉన్నారు. రాబిన్, సద్దాం, తౌసిఫ్లు చిత్తూరు జిల్లా గుడిపాల పోలీస్ స్టేషన్ పరిధిలోని ఈ ఏడాది జరిగినటువంటి ఏటీఎం కేంద్రం నిందితులు. అనంతపురం జిల్లాలో జరిగిన తరహానే ఇక్కడ కూడా ఏటీఎం సెంటర్లలో దొంగతనం చేసి నగదు ఎత్తుకెళ్లారు. జిల్లాలో ఇటీవల నాలుగు చోట్ల ఏటీఎం కేంద్రాలలో చోరీలు జరిగాయి. ఈ నేపథ్యంలో జిల్లా గత ఎస్పీ శ్రీ కెవి మురళీకృష్ణ, నూతన ఎస్పీ శ్రీ పి జగదీష్ ఐపీఎస్ వీటిని ఛేదించాలని ఆదేశాలు జారీ చేశారు. అయితే ఈ క్రమంలో డీఎస్పీ టీవీవి ప్రతాప్ ఆధ్వర్యంలో సిఐలు ఇస్మాయిల్, ప్రతాప్ రెడ్డి, శ్రీధర్, శివరాముడు, షేక్ జాకీర్, కనుమూరి సాయినాథ్, ఎస్ఐలు నాగమధు, గౌస్ బాషా, రాజశేఖర్ రెడ్డిల ఆధ్వర్యంలో head constable Shivaiah, Mallikarjuna, Naga Nagaraju, constable Ranjith Dasu, Asif, Prasad, Anil, Farooq, Balu, Obilesh, Venkataramana ప్రత్యేక బృందాలుగా ఏర్పడి ఈ ముఠాల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఈ క్రమంలోనే పక్కా రాబడిన సమాచారంతో ఐదుగురు ముఠాలను అనంతపురం కక్కలపల్లి సర్వీస్ రోడ్డు పక్కన చెట్ల పొదల వద్ద అరెస్టు చేశారు. వీరంతా కలిసి అనంతపురం మరో కేంద్రంలో చోరీకి పాల్పడాలని కుట్ర పన్ని వెళ్తున్నటువంటి క్రమంలోనే పోలీసులకు చిక్కడంతో కుట్ర భగ్నమైందని జిల్లా ఎస్పీ తెలియజేశారు.
ఐదుగురు హర్యానాకి చెందినటువంటి అక్యూజ్డ్ ని మనము అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ ఇంకొక సెవెన్ మెంబర్స్ అక్యూజ్డ్ ఇదే అఫెన్స్ లో మనకి ఇంకా అబ్స్కాండింగ్ కూడా ఉన్నారు, అరెస్ట్ చేయాల్సినది పెండింగ్ కూడా ఉంది. అండ్ వాళ్ళ దగ్గర నుంచి మనం ఒక లారీ, ఈ చోరీలకు ఉపయోగించేటటువంటి gas cylinders, cutters and rods ఇలాంటివన్నీ కూడా రికవర్ చేయడం జరిగింది. అది కాకుండా యాజ్ పార్ట్ ఆఫ్ ప్రాపర్టీ ఒక టూ ల్యాక్స్ క్యాష్ కూడా వాళ్ళ దగ్గర నుంచి మనము రికవరీ చేసి ఉన్నాము. సో టోటల్ గా మన దగ్గర వచ్చేసరికి దాదాపుగా ముప్పై రెండు లక్షలంత ప్రాపర్టీ లాస్ జరిగితే మనము టూ ల్యాక్స్ వరకు రికవర్ చేయగలిగాము. సో ఈ గ్యాంగ్ ఏముంది, ఈ గ్యాంగ్ ఆంధ్ర ఆంధ్రాలో చిత్తూరులో కూడా రీసెంట్ గా ఒక అఫెన్స్ జరిగే ఉంది అని మీ అందరికీ తెలుసు అనుకుంటున్నాను. సో ఇది కాకుండా పక్క రాష్ట్రాల్లో కూడా, కర్ణాటకలో కూడా వీళ్ళు కంటిన్యూస్ గా ఇదే రీత్యా అఫెన్సెస్ లో ఇన్వాల్వ్ అవుతున్నారు. So almost seventy five lakhs so far వీళ్ళు ఇన్వాల్వ్ అయినటువంటి కేసెస్ లో థెఫ్ట్ చేసిన టోటల్ అమౌంట్ అది. దీంట్లో మనకు ఇంపార్టెంట్ గా రాబిన్ అండ్ సలీం వీళ్ళు ఇంపార్టెంట్ మెయిన్ మాస్టర్ మైండ్ కింద వీళ్ళు పనిచేస్తూ ఉంటారు. సో ఈ లారీస్ అది లోడ్ తీసుకొచ్చినప్పుడు హైవేస్ కి ఆనుకొని ఎక్కడ సెక్యూరిటీ ప్రికాషన్స్ ఎక్కువ తీసుకొని ఉండరు, కెమెరాస్ ఉండక ఉంటాయి, లేదంటే సెక్యూరిటీ గార్డ్స్ లేక ఉంటారు. సో ఇలాంటి ఏరియాస్ మీద ఫోకస్ చేసి అలాంటి ఏటీఎంస్ ని వీళ్ళు రెక్కీ చేసుకొని early hours and beginning of the month ఈ టైంలో కొద్దిగా అమౌంట్ అది ఎక్కువ డిపాజిట్ చేసి ఉంటారు కాబట్టి so beginning of the month first week టైంలో eleven to one, eleven to three ఈ టైంలో కొద్దిగా టార్గెట్ చేసి సెక్యూరిటీ తక్కువ ఉన్నటువంటి ఏటీఎంస్ మీద టార్గెట్ చేసి చేయడం జరుగుతుంది. సో దీని గురించి మన తరపు నుంచి, అనంతపూర్ జిల్లా పోలీస్ తరపు నుంచి మా ప్రెడిసెసర్ మురళీకృష్ణ సార్ ఉన్నప్పుడు కూడా ఒక టీమ్స్ కింద ఫామ్ చేసి అప్పటి నుంచి టౌన్ డిఎస్పీ గారు and fourth town C Is and ఈ సిఐ గారికి ముందు ఉన్న ఫోర్త్ టౌన్ సిఐ గారు అండ్ సిఐసిసిఎస్ వీళ్ళందరూ కూడా they form teams and మొత్తం team standing behind me. So అందరూ కూడా they work hard and ఆ టీమ్స్ ఎఫర్ట్స్ వల్ల we could able to trace the gang, complete gang trace చేసి ఉన్నాము. దాంట్లో ఫైవ్ మెంబర్స్ ని so far we have arrested. So that's it from my side. And దీని గురించి, ఈ అఫెన్సెస్ గురించి పోలీస్ తరపు నుంచి we have increase the night beats and patrolling system. So మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఎక్కడెక్కడ సీసీటీవీస్ ఉన్నాయి అవన్నీ కూడా మ్యాప్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఎంతవరకు కెమెరాస్ అవైలబిలిటీ ఉన్నాయి, ఎటువంటి సెక్యూరిటీ ప్రికాషన్స్ తీసుకుంటూ ఉన్నారు, ఇంకా దాంట్లో ఇంకా సెక్యూరిటీ ఏ రకంగా మనము ఎన్హాన్స్ చేయగలుగుతాము, దాంట్లో అలారం సిస్టమ్ ఎలాగా ఉంది, సో ఇవన్నీ ఆస్పెక్ట్స్ ఆస్పెక్ట్స్ మీద కూడా మనము కంటిన్యూస్ గా వర్కౌట్ చేస్తున్నాము. అండ్ will ensure ఇంకా ఫర్దర్ గా ఇలాంటి కేసెస్ జరగకుండా తీసుకోవాల్సిన ప్రికాషన్స్ మీద కూడా we are working out and will ensure no such offences repeat.
in future. Thank you. మీ తరపు నుంచి ఏదైనా క్వశ్చన్స్ ఉంటే will answer. And so మొత్తం complete villages villages will be that particular tribe where మొత్తం ప్రాపర్టీని వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ మ్యూల్ అకౌంట్స్ కింద ట్రాన్స్ఫర్ చేసుకుని అది స్మాల్ స్మాల్ అమౌంట్స్ కింద ఇలాగ డిస్పర్స్ చేసేసుకుంటారు. So you will be surprised to know this the first time anybody is recovering amount from them so far. ఈ సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ ఎంత వాళ్ళు చేసిన అఫెన్సెస్ లో ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఏటీఎం థెఫ్ట్ అయ్యిందంటే అఫెన్సెస్ లో రికవరీ జరగదు. So with great difficulty we could able to do two lakhs. This a success story in fact. So far zero recovery జరిగింది ఎక్కడ కూడా.